పిఠాపురం సర్కిల్ గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని చందుర్తి గ్రామంలోని జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారు ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా ఈ రోజుని ఒక 120 మంది పోలీస్ తోటి కార్డినల్ చర్చ్ అనేటువంటి ఆపరేషన్ జరిగింది. క్యూఆర్టీ అలాగే సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి సిబ్బంది అలాగే ఎస్ఐస్ కూడా పొద్దుటే రావటం, వచ్చిన తర్వాత ఆ ఊళ్ళో ఉన్నటువంటి చందుర్తి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి హౌస్ ని కూడా చెక్ చేయటం జరిగింది. చెక్ చేసిన తర్వాత ఆ చెక్ చేసినటువంటి ఆ ఏరియాలోని ఏదైతే ప్రధాన ఉద్దేశం ఏదైనా ఐడి లిక్కర్ ఉంటుందా, తర్వాత ఏదైనా అన్నోన్ వెహికల్స్ ఏమన్నా ఉన్నాయా అనేటువంటిది కూడా చెక్ చేసి ఏ ఇల్లీగల్ థింగ్స్ సంబంధించినటువంటి ఏమన్నా ఇలాంటివి కూడా ఉన్నాయనేటువంటిది క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలించిన మీదట, చెక్ చేసిన మీదట డాక్యుమెంట్స్ లేనటువంటి, రికార్డ్స్ లేనటువంటి ఆటోలు 2, అలాగే ఒక కారు, తర్వాత 48 టూ వీలర్స్ అన్ని కూడా ఈ ఊరు మధ్య ఉన్నటువంటి భగీరథ సెంటర్ లోకి తీసుకుని రావటం, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ విలేజ్ లో ఈ పక్క పోలవరం కెనాల్ గట్టు మీద మైనింగ్ జరుగుతుంది, అంటే మట్టి తోడుకుని వెళ్ళిపోతున్నారు అనేటువంటిది పదే పదే వార్తలు వస్తూ ఉంటాయి. అలాగే విలేజ్ సంబంధించినటువంటి సహకారం స్లాటరింగ్ జరుగుతున్నారు, అంటే పశువులు తీసుకుని సంత చేసి కోసేస్తున్నారు అనేటువంటిది కూడా పదే పదే రావటం, ఈ వచ్చినటువంటి దాని మీద కేసెస్ కూడా రిజిస్ట్రేషన్ చేయటం, వాళ్ళందరినీ కూడా బైండ్ వారం చేయటం గతంలో కూడా జరిగింది. ఆ ఉద్దేశంతో ఈ కార్డినల్ చర్చ్ అనేటువంటి ఆపరేషన్ నిర్వహించి ఆ పాత నేరస్తులు అయితే ఎవరైతే ఉన్నారో, అలాగే చెడు నడక నడిచేటువంటి సీటు వాలర్స్ అందరినీ కూడా ఈ విలేజ్ లోకి తీసుకుని వచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం, అలాగే ప్రజలకి ఏదైతే జరగకూడనటువంటి విలేజ్ లో జరగకూడదు అనేటువంటిది తెలియజేయటం జరిగింది. ఈ వెహికల్స్ కూడా ఏదైతే టూ వీలర్స్ ఎక్కువగా మాకు డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ దొరికినాయి, అవన్నీ కూడా డాక్యుమెంట్స్ చెక్ చేసి వాళ్ళకి ఫైల్ రిపోర్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఈ పక్కన ఉన్నటువంటి శంఖవరం విలేజ్ లోని ఒక 50 వెహికల్స్ అంటే తక్కువ రేటుకు వస్తుందనేసి, అంటే 50,000 ఉన్నటువంటి వెహికల్ ని 10,000కే కొనేసుకోవటం అనేటువంటిది ఈ రైతులు తెలియక తెలిసి అలవాటు పడ్డది. వాళ్ళందరూ కేసు రిజిస్టర్ చేస్తామనేటువంటిది వాళ్ళకి అవేర్నెస్ అనేటువంటిది కల్పించడం జరిగింది. తర్వాత మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియజేయిందంటే కనుక ప్రతి విలేజ్ లోనూ కూడా ఇలాగా జరిగేటువంటి ఏదైనా కూడా ఆ చేయకూడనటువంటివి ఇల్లీగల్ థింగ్స్ ఏమన్నా చేస్తున్నా, ఇలాంటి వెహికల్స్ ఎవరైనా దొంగ బళ్ళు అమ్ముతున్నా సరే, ఎవరైనా వెహికల్స్ ఉన్నట్టయితే కనుక పోలీసు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేటువంటిది కూడా తెలియజేయడం జరుగుతుంది. కూడా ఇక్కడ పోలవరం కెనాల్ గట్టు ఉన్నదండి. ఆ కాలువ పక్కనే ఎక్కువగా మైనింగ్ జరుగుతుంది. అంటే శాండ్, ఇది ఎర్రమట్టి తవ్వుకుని వెళ్ళిపోతున్నారు అనేటువంటిది ఒకటి. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సంతలో నుంచి పశువుల్ని తీసుకుని వచ్చేసి కోసి అమ్ముతున్నారు అనేటువంటి గతంలో వచ్చినటువంటి ఈ కేసులు కట్టి వాళ్ళ బైండ్ వారు కూడా చేయించడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఇంకా ఏమీ జరగకూడదు అనేటువంటిది ప్రజలకి తెలియజేయడానికి, ఈ చెడు నడక నడిచినటువంటి వాళ్ళకి మళ్ళీ గుర్తు చేసి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడానికి కూడా ఈ కార్డినల్ సెర్చ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది అనేటువంటిది మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం.